ఉద్యోగాలు ఇచ్చిండ్రా కేటీఆర్? నోటిఫికేషన్లు వేస్తారు, ఎగ్జాములు పెడతారు, హైకోర్టు కొట్టేస్తారు. మొత్తం ఇదే కదా, తప్పుడు తడకలతో నోటిఫికేషన్లు వేస్తారు, హైకోర్టు కూడా మీరే పంపుతారు, వాటిని కొట్టేపిస్తారు. 10 సంవత్సరాల కాలంలో మీరు ఎవ్వరిని కూడా ఉద్యోగ నోటిఫికేషన్ వేసారు కానీ ఉద్యోగాలు మాత్రం ఇవ్వలే. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంబడే మీరిచ్చిన నోటిఫికేషన్లే, కానీ ఎగ్జాములు పెట్టాం, ఉద్యోగ పత్రాలు కూడా ఇచ్చినాం, నియామక పత్రాలు ఇచ్చినాం. మేము మీరు ఇచ్చినరా? ఇయ్యలే. ఇక అది ఒక సొల్లు ముచ్చటేమి ఇది. ఆ తర్వాత ఇంకో విషయం ఏం మాట్లాడతావు, 2500 గురించి మహిళలకు హౌస్ మేము చెప్తున్నాం. 6 గ్యారెంటీలు ఏవైతే ఇచ్చినామో మహిళలకు వాళ్ళ పేరు మీదనే 200 కరెంటు, 200 యూనిట్లు కరెంటు కాల్చిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బిల్లు వచ్చిందా రాలేదని. 200 కన్నా ఎక్కువ కాల్చిన వానికి ఏం తెలుస్తుంది రా నాయన? 200 యూనిట్ల కరెంటు బిల్లు కాల్చిన వానికి కరెంటు బిల్లు 0 వచ్చింది అనేది వాళ్ళకి తెలుస్తుంది, ఇంకేమనికి తెలుస్తుంది? అందరికీ 200 యూనిట్ల బిల్లు అంటే అందరికీ మాఫీ కాదు ఇది. కరెక్ట్గా 200 యూనిట్లు కాల్చిన ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఈ యొక్క కరెంటు బిల్లు మాఫీ. నెంబర్ 2, ఇక 6 గ్యారంటీలలో కరెంటుది ఒకటి, గ్యాస్ సిలిండర్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది తెల్ల రేషన్ కార్డు ఉండాలి, వాళ్ళ పేరు మీద గ్యాస్ సిలిండర్ గ్యాస్ ఉండాలి, పాస్బుక్ ఉండాలి, ఆ యొక్క మన వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు ఉండాలి, గ్యాస్ ఉండాలి. కనుక వాళ్లకు 500 రూపాయలు వస్తుంది. కానీ ఇక మీరు